వైసీపీకి రాజీనామా చేసిన ఎమ్మెల్సీలకి షాక్ తగలబోతోందా? దాదాపుగా ఇప్పుడు తాజాగా చైర్మన్ దీనికి సంబంధించి వాళ్ళతో మాట్లాడారు. అంటే కోర్టు ఆదేశాల మేరకు నెలాఖరులోపు ఏదో నిర్ణయం తీసుకోమన్నారు, అందుకే చైర్మన్ గారు మాట్లాడారు అనేది ఒక వెర్షన్. ఇక్కడ చైర్మన్ నిజంగా ఎమ్మెల్సీలకి కౌన్సిలింగ్ ఇచ్చారా, లేదంటే రాజీనామాలకు సంబంధించి వివరణ కోరారా? ఇక్కడ ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క విధంగా రాస్తోంది. కాకపోతే లోపల ఏం జరిగింది అనేది అఫీషియల్ గా చెప్తారా ఇక్కడ? కాకపోతే ఎమ్మెల్సీలకి చైర్మన్ కౌన్సిలింగ్ ఇచ్చారు అనేది ఒక వెర్షన్, లేదు వివరణ కోరారు, ఈ నేపథ్యంలోనే ఒక ఎమ్మెల్సీ ఉపసంహరించుకున్నారు రాజీనామాని అనేది. ఏం జరిగింది, ఏం జరగబోతోంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి నిజంగా చైర్మన్ గారు కౌన్సిలింగ్ ఇస్తారా ఎమ్మెల్సీలకి అనేది ఇక్కడ ఒక మెయిన్ పాయింట్, లేదు వివరణ మాత్రమే కోరతారా?
ఆ పదాన్ని వాడేదాన్ని బట్టి ఉంటుంది. ప్రాక్టికల్‌గా అయితే అది సహజ సిద్ధమైనటువంటి పరిణామం. ఇప్పుడు ఒక వ్యక్తికి 5 సంవత్సరాలు లేకపోతే 6 సంవత్సరాలు పదవీ కాలం ఉంది. అసెంబ్లీలో అయితే 5 ఏళ్లే ఉంటది. మండలిలో 6 ఏళ్ళు ఉంటది పదవీ కాలం.
అవును అవును,
ఈ 6 ఏళ్ల పదవీ కాలం ఉన్న వ్యక్తి మధ్యలో రాజీనామా చేసినప్పుడు ఓకే అని ఆమోదించి పడేయడం అనేది ఉండదు. ఇంకప్పుడు ఎందుకు చైర్పర్సన్ లేకపోతే స్పీకరు? బేసిక్‌గా దాంట్లో ప్రొవిజన్ ఉంటుందన్నమాట.
అంతే కదా.
వాళ్ళు అడుగుతారు, నువ్వు ఏంటి, ఎందుకు చేసావు రాజీనామా? స్వచ్ఛందంగా అన్నటువంటి దానికి అదే పాయింట్ కట్టుబడి ఉన్నామని ఒక ముక్క రాజకీయపరమైన నిర్ణయాల్లో ఉంటది. అదే సందర్భంలో ఇది అధికార పక్షంలో అంటే ఇప్పుడు ఇంత రాశారు కదా వీళ్ళు.
అవును.
తెలంగాణ ఉద్యమం సమయంలో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే 150 మంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం వాళ్ళు.
ఓకే.
చిట్ట చివరి సెషన్ రోజు దాకా వాళ్ళ డిసెంబర్ 9, 2009, 2009లోనే కదా ఎలక్షన్ జరిగింది. అప్పుడు 2009లో జూన్లో గవర్నమెంట్ ఏర్పడితే డిసెంబర్లో ఈలోపు రాజశేఖర రెడ్డి చనిపోవడం, రాజీనామా, ఈ రాష్ట్ర విభజన వ్యవహారం ఇదంతా నడిచింది, కేసీఆర్ నిరాహార దీక్ష ఇదంతా.
అవును అవును అవును
అంటే 2009లో నుంచి ఎప్పుడు 2014 దాకా వాళ్ళు రాజీనామాలు ఆమోదించలేదు కదా స్పీకరు.
అవును.
150 మంది ఇటు తెలంగాణ వాళ్ళు దాదాపు 30 మంది ఏమో. ఎప్పటికప్పుడు కోర్టులకు వెళ్ళేవాళ్ళు, నినాదాలు చేసేవాళ్ళు, కేకలేసేవాళ్ళు, నా రాజీనామా ఆమోదించి నా రాజీనామా ఆమోదించి అని చెప్పి అడుగుతుండేవాళ్ళు. చేశారా? ఎవరప్పుడు చెయ్యంది? ఏది తేల్చంది? నాదెండ్ల మనోహర్ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రే కదా అప్పుడు స్పీకరు.
అప్పుడు స్పీకర్ ఆయన. అవును.
మరి ఆయనే చేయలేదు. చిట్ట చివరి సెషన్లో లాస్ట్ డేన కొంతమందిది రిజెక్షను, కొంతమందిది యాక్సెప్టెన్స్ చేసి వదిలేశారు.
ఇది ఒక రొటీన్ పొలిటికల్ గేమ్ అంతే. మండలిలో ఏమైంది, వాస్తవంగా 3 కోణాలు కనబడ్డాయి. నెంబర్ 1, ఒకటి బెదిరిపోయి రాజీనామాలు చేశారు కొంతమంది. వాస్తవంగా ఏంటంటే స్ట్రాంగ్ వైసీపీ లీడర్లు అయితే చెయ్యరు. ఇప్పుడు లైక్ కొంతమంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు, వైవి సుబ్బారెడ్డిని నువ్వు పీక మీద కత్తి పెట్టినా రాజీనామా చేయడు, కానీ విజయసాయిరెడ్డి భయంతో రాజీనామా చేశాడు. అదే సందర్భంలో బీద మస్తాన్ రావు తెలుగుదేశంతో లింకులు ఉన్నాడు కాబట్టి రాజీనామా చేశాడు వాళ్ళు అడగగానే.
అవును.
అలాగే ఆర్థిక అవసరాలు ఉన్నాయి కాబట్టి ఆ మేకపాటి, ఆయన పేరేంటి, మేకపాటి కాదు మన మాజీ ఇక్కడ బాపట్ల దగ్గర మంత్రి ఉన్నారు కదా, మాజీ మంత్రి, తను రాజీనామా చేశాడు.
అవును. మోపిదేవి వెంకటరమణ. మోపిదేవి వెంకటరమణ.
మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశాడు.
అవును. రేపల్లె.
అట్లాగా 4 రాజీనామాల్లో 4 రకాలు ఉన్నాయి. Why Krishnaiah already బీజేపీతో టైఅప్ అయి ఉన్నారు కాబట్టి తను రాజీనామా చేశారు.
అవును.
ఆయన ఆల్రెడీ తెలుగుదేశం బీజేపీతో టైఅప్ అయి ఉన్నాడు కాబట్టి ఈ 4 కదా అప్పుడు జరిగినటువంటిది.
అవును. అవును.
మిగతా వాళ్ళల్లో ఇప్పటికీ ఇద్దరు విషయంలో డౌట్ ఉంది, కానీ మళ్ళీ jagan మాట్లాడాక వీళ్ళ భవిష్యత్తుని గ్రహించాక ఇక ఎప్పట్లో అవకాశం రాదని గ్రహించాక ఆగిపోయారు మిగతా వాళ్ళు. ఇప్పుడు అందుకనే jagan కి 4 లోక్సభ, 7 రాజ్యసభ, 11 మంది ఎంపీలు ఉన్నట్టు కౌంట్. వీళ్ళకి ముగ్గురికి కలిపి 21 + 4 మొన్నటి వచ్చినాయి, 25 ఉన్నట్టు అనమాట రాజ్యసభతో కూడా కలిపి.
అవును.
ఇది ఇప్పుడు ఉన్నటువంటి సిస్టమ్ ప్రొసీజర్. అయితే ఇక్కడ మండలిలో వచ్చేటప్పటికి ఒక బేరం ఏదో నడిచిందన్న ప్రచారం జరిగింది.
అవును.
అది ఎంతవరకు వాస్తవం మనకి తెలియదు.
అవును. అవును.
ఏమని అంటే మండలి రాజ్యసభ కూడా ఎవరైతే రాజీనామా చేస్తారో ఆ రాజీనామా చేసింది పార్టీలో ముందే డిసైడ్ చేయించుకుని రాజీనామా చేయించుకోవడం.
అవునా? హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే ఎన్ని నెలల పాటు వీళ్ళకి పదవీ కాలం ఉంటుందో అన్ని నెలలకి ఇంత అన్నటువంటి లెక్క వీళ్ళు ఇచ్చేటట్టని, అందుకు వాళ్ళు రాజీనామా చేయడం ఒకళ్ళిద్దరు అట్లా చేశారన్న ప్రచారం జరిగింది.
హ్మ్.
అది ఎంతవరకు వాస్తవమో మనకి తెలియదు.
ఆ ఆర్థిక ప్రయోజనం.
ప్రచారం జరిగింది నా పార్టీ ఆర్థిక ప్రయోజనం.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి భయపడి, అంటే అంతకుముందు తెలుగుదేశం నుండి వైసీపీలోకి వచ్చి పదవులు పొందారు.
హ్మ్. హ్మ్.
పొందిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పవర్లోకి వచ్చింది, నువ్వు అదెందుకు ఇటు వచ్చేసేయి అంటే మరి ఎమ్మెల్సీ మళ్ళీ ఇస్తారంటే ఇస్తారని కొంతమందిని, ఇచ్చేదేంటి నువ్వు వేషాలు వేస్తున్నావా అంటే బెదిరి రాజీనామా చేశారు కొంతమంది. ఆ ప్లేస్ వేరే వాళ్ళకి ఇచ్చేటట్టు, లేకపోతే వాళ్ళ ఆర్థిక మూలాలు వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగతంగా వేధిస్తారని భయపడి రాజీనామా చేశారన్న ప్రచారాలు జరిగినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇందులోనే మనం అబ్జర్వ్ చేస్తే పోతుల సునీత ఒకప్పుడు టీడీపీనే కదా, ఆ తర్వాత వైసీపీకి వచ్చింది, వైసీపీలో ఎమ్మెల్సీ ఇచ్చేశారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆవిడికి వైసీపీ మీద ఏం కమిట్మెంట్ ఉంటుంది?
హ్మ్.
కాబట్టి సంథింగ్ ఏదో ఉంటుంది, ఏదో ఒక రకమైనది.
హ్మ్. హ్మ్.
అది రాజకీయ ప్రయోజనం అన్నా ఉండాలా, లేకపోతే ఆర్థిక ప్రయోజనం అన్నా ఉండాలా, లేదా భయం అన్నా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ భయపడే రకం కాదు కాబట్టి మిగతా రెండిట్లో ఏదో ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
జయమంగళ వెంకటరమణ కైకలూరు ఎమ్మెల్యేగా ఒకప్పుడు గెలిచినోడు, ఇదే ఇప్పుడు ఉన్నటువంటి ఈయన ఉన్నారు కదా మంత్రి కామినేని, ఒకప్పుడు ఆయన బీజేపీకి తరపున చేసిన రోజులను గెలిచినోడు జయమంగళ వెంకటరమణ టీడీపీ తరపున.
అవును. హ్మ్. కామినేని. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత టీడీపీ టికెట్ ఇవ్వలేదు, ఇస్తుందన్న నమ్మకం కూడా లేదు, ఎమ్మెల్సీ కూడా ఇవ్వలేదు.
అవును. అవును.
తనకి ఆ సామాజిక వర్గ సమీకరణాల ప్రకారం jagan ఇచ్చాడు, వైసీపీలోకి తీసుకోగానే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అవును.
అతనికి దానివల్ల ఆ టెంపర్మెంట్ ఇప్పుడు టీడీపీలో ఏళ్ల తరబడి కొట్టుకున్నారు అలా పోస్టు.
హ్మ్.
కాబట్టి ఆ టీడీపీలో పోస్ట్ అంటే ఏదో ఫీలింగ్ ఉంది, ఇది అప్పనంగా వచ్చేసింది,
హ్మ్.
డబ్బులకో ఇట్లాంటి దానికి కాకుండా అప్పనంగా వచ్చేసింది.
హ్మ్. అవును.
దాంతో దాని మీద ఫీలింగ్ ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు కామినేంది ఇక లాస్ట్ ఎలక్షన్ అంటున్నాడు కదా, కాబట్టి ఆ ప్లేస్లో తనకి టికెట్ ఇస్తారని ఈ ఎమ్మెల్సీ పార్టీకి ఇస్తున్నట్టున్నాడు అతను, అందుకోసం చేస్తున్నట్టు కనబడుతుంది నాకైతే అనిపిస్తున్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవునా? హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇంకా అక్కడ వేరే క్యాండిడేట్ కూడా లేరు కదా.
హ్మ్.
వాస్తవంగా ఇదివరకు మన వీకే అడిగినట్టున్నాడు టికెట్ కైకలూరు, అప్పట్లో చర్చ నడిచింది అది, ఇది కామినేనికి బదులు తనకి మన 14-19 టైంలో అట్లాంటివి నడిచినాయి కాబట్టి ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి అది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. అవునా? ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చేటప్పటికి
కానీ కానీ రాజ్యసభలో ఇలాంటి వివరణ అడిగారా సార్? ఇక్కడంటే చైర్మన్ అడుగుతున్నారు కానీ అప్పుడు వెంటనే వీళ్ళకి ఇచ్చేసినట్టున్నారుగా ఇప్పుడు కృష్ణయ్యకి.
జగదీప్ ధన్ఖడ్ వచ్చేటప్పటికి వీళ్ళకి వాళ్ళకి పొత్తు కదా, కాబట్టి వెంటనే అమలు చేసి పడేశారు.
హుహు. హ్మ్.
అక్కడ పొత్తులో భాగంగా సీట్ అటు వస్తుంది కాబట్టి, ఇటు వైసీపీ తరఫున ఉన్నాడు కాబట్టి అడుగుతున్నాడు ఆయన.
హ్మ్. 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 అదే అదే అంటున్నాను.
ఇప్పుడు మనం కంపేర్ చేయాల్సింది ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. యెస్. అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆ స్పీకరు రోజుల తరబడి అక్కడ సుప్రీంకోర్టు చెప్పింది నువ్వు 10 వారం రోజుల్లో తేల్చకపోతే తాట తీస్తామని.
అవును. హ్మ్. హ్మ్.
స్పీకర్ రేపు పొద్దున న్యూ ఇయర్ ఎక్కడికి వచ్చి జరుపుకోవాలో, జైల్లో జరుపుకోవాలో ఎక్కడ చూస్తామని కూడా వార్నింగ్ ఇచ్చింది.
హ్మ్.
అయినా మళ్ళీ పిటిషన్ వేసి ఇంకో 4 రోజులు టైం కావాలని, ఇంకో 4 రోజులు టైం కావాలని అని అడుగుతున్నాడు అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వివరణలేగా అక్కడ అడుగుతుంది. అక్కడ ఇంకేంటి అనుకుంటున్నారు, రెండు వైపు లాయర్లు వాదనలు అవన్నీ నోట్ చేయడం నడుస్తుంది.
హ్మ్. అవును.
ఇక్కడ కూడా కావాలంటే ఈయన అట్ట చేయొచ్చు, రెండు పక్షాల వాదనలు సుదీర్ఘం కోర్టుకు చూపెట్టడానికి కదా కావాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ గడువు ఇలా, అక్కడ గడువు ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ కూడా ఈయన ఇప్పటిదాకా అయింది కాబట్టి 18 నెలలు అయిపోయింది కాబట్టి గడువు ఇక దగ్గరకు వచ్చినట్టు చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఇప్పుడు లెక్క చూపెట్టడం కోసం ఇవి. ఇప్పుడు అమ్మాయి
అంటే సర్టెన్ టైం ఏమన్నా ఉంటుందా సార్ దీనికి? వీళ్ళు రాసింది నెల రోజుల్లోగా ఆమోదించాలి, ఏడాది దాటిపోయింది, ఇప్పటి వరకు ఆమోదించలేదు, అందుకే కోర్టు కూడా సీరియస్ అయింది, ఈయన జయమంగళ వెంకటరమణ ఆయన కోర్టుకు వెళ్ళారు కాబట్టి అనేది, అందుకనా ఇదంతా?
అవును ఆయన వరకు, మిగతా వాళ్ళది కాదు కదా.
హుహు. హ్మ్.
మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని కోర్టుకు వెళ్తారు.
హ్మ్.
అందుకనే ఈ జాగ్రత్త. అడిగితే కోర్టుకి లేదండి ఇదిగో మేము ఆల్రెడీ చేస్తున్నానని అడుగుతా చెప్తారు.
హ్మ్.
ఇంకా సాగదీయడం కూడా అనవసరం.
హ్మ్.
నన్ను అడిగితే ఇప్పుడు 18 నెలలు ఈయన ఇంకొక ఏడాదో ఏమో ఉన్నట్టుంది మోషేస్ రాజుది.
అవును. హ్మ్. హ్మ్.
ఈయన ఉన్నంత వరకు ఆపుతారు.
హ్మ్.
అన్ని రోజులు ఆపకుండా ఇప్పుడు కోర్టు ద్వారా తీసుకొస్తున్నారు. ఎందుకు వెళ్ళిపోతానన్న వాళ్ళని అంటే వీళ్ళ బాధ ఏంటంటే ఆ సీట్లు వాళ్ళకి వెళ్తాయి కదా అని,
హ్మ్. హ్మ్. అంతే కదా! అవును.
అంత మించి ఏం లేదు అక్కడ.
హ్మ్.
ఆ లెక్కనైతే ఇది అనైతికత అని మాట్లాడేటటువంటి వాళ్ళు అమాయకంగా కాకపోతే 23 మంది ఎమ్మెల్యేలు ఆ రోజున వైసీపీ తరఫున తీసుకున్న నలుగురు మంత్రి పదవులు కూడా ఇచ్చారు.
హ్మ్. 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 అదే. అవును.
అప్పుడు అదేమన్నా నైతికమా?
అక్కడ ఏంటంటే మనకి నైతిక సూత్రాలు కూడా పేపర్లకి టీవీలకు కూడా రాజకీయ పార్టీల వారీగా మారిపోతుంటాయి. మనకి నచ్చిన పార్టీ అధికారంలో ఉంటే ఒకటి నైతికత, మనకి నచ్చని పార్టీ అధికారంలో ఉంటే ఒకటి అనైతికత ఉంటుంది అనమాట. ఒకే చర్య. అప్పుడు మరి వాళ్ళని తీసుకున్నప్పుడు అనైతికం లేదా? ఇప్పుడు వీళ్ళదేంటి, వీళ్ళకి ఎవరికి వైసీపీ ద్రోహం చేయలే, లబ్ధి చేకూర్చింది, బెనిఫిషరీస్ వీళ్ళంతా.
అవును. ఒక రకంగా రాజ్యసభ అయినా ఎమ్మెల్సీలు అయినా వైసీపీ నుంచి ఫ్రీగా వచ్చిన సీట్లు అనుకోవాలేమో ఇవన్నీ.
అంతే కదా, వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. jagan చేసిన తప్పల్లా ఏంటంటే పార్టీ కోసం దశాబ్దాల తరబడి కష్టపడ్డ వాళ్ళని పక్కన పెట్టి కుల సమీకరణాలు రీత్యా ఇచ్చేశాడు వీళ్ళకి. ఆ విలువ తెలియలేదు వాళ్ళకి. ఆ విలువ తెలుసుంటే మారరు బేసిక్గా.
అవును.
బొత్స సత్యనారాయణ రాజీనామా ఎందుకు చేయడు ఆయన? విలువ తెలుసు దానికి సంబంధించి కాబట్టి అన్నమాట.
అవును.
ఇక్కడ అట్లాగా ఉంటాయి వ్యవహారాలు.
అవును. కానీ ఒకటిసారి ఇక్కడ నిజంగా ఆర్థిక ప్రయోజనమో లేదంటే ఒత్తిడో ఏదైనా ఉంది రాజీనామాలు వెనక అనుకుంటే తాజాగా ఎందుకు ఈమె జాకియా ఖానం ఉపసంహరించుకున్నారు రాజీనామాని, ఏమై ఉండొచ్చు?
ఆమెకి సెట్ కాకపోయి ఉండొచ్చు. ముందైతే ఆవిడ ఎక్స్పెక్ట్ చేసింది చైర్పర్సన్ ఎక్స్పెక్ట్ చేసింది అంటే ఇమీడియట్గా ఫస్ట్ అందరికంటే ఎమ్మెల్సీల్లో మొట్టమొదట ప్రకటించింది ఆవిడే.
అవును.
లోకేష్ దగ్గరికి పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి మీరే అండగా ఉండాలి, ఇది మీకు నేను పార్టీ అంటే ప్రేమ అది ఇదని. కానీ ఇక్కడ కూటమి ఆమెని యాక్సెప్ట్ చేసినట్లేదు,
అంటే సరైన భరోసా ఏమన్నా రాలేదంటారా వీళ్ళకి అవతల వైపు నుంచి?
రాలేదు. అది ఆమె వరకు రాలేదు.
ఆమె వరకు.
ఇప్పుడు మిగతా వాళ్ళకి నాకు తెలిసి జయమంగళ వెంకటరమణకి రేపు పొద్దున్న టికెట్ కన్ఫర్మేషన్ ఉంటుంది. పోతుల సునీత సీటు సంథింగ్ ఇంకొక టీడీపీ లీడర్ ఎవరో ఆల్రెడీ ఆ ఎమ్మెల్సీ సీటుకి ఓకే చేసుకున్నారు. నేను చెప్పినటువంటి రెండు అంశాల్లో ఒకటి ఉందన్నమాట వినబడుతుంది.
ఆమె బీజేపీలో కదా చేరారు,
ఆవిడ చేరింది బీజేపీలో, ఆవిడ ఎమ్మెల్సీ సీటు.
బీజేపీలో పోతుల సునీత.
మరి బీజేపీలో చేరినప్పుడు ఉంచుకోవచ్చు కదా, ఎందుకు ఉంచుకోవట్లేదు?
ఆహా.
ఇతను తెలుగుదేశంలో చేరిపోయినప్పుడు ఉంచుకోవచ్చు కదా, ఎందుకు ఉంచుకోవట్లేదు?
అదే కదా మరి.
సంథింగ్ ఏదో బార్గెన్ నడిచింది ఆల్రెడీ. జయమంగళ వెంకటరమణ ఇప్పుడు వదిలేసుకుంటే ఎమ్మెల్సీ నెక్స్ట్ ఎమ్మెల్యే ఇస్తానని చెప్పుంటారు అనుకుంటున్నాను నేను కైకలూరు, నా ఎక్స్పెక్టేషన్ అంతే అది. అలాగే ఈ అమ్మాయిది వచ్చేటప్పటికి ఎవరికో వేరే వాళ్ళకి దఖలు చేసుకుని ఈ రెండింటి అంశాల్లో ఏదో ఒకటి కన్ఫర్మ్ అయ్యి ఉంటుంది.
అవును.
బెదిరైతే కాదు ఆమె. ఈ తర్వాతన గవర్నర్ కోటాలో వచ్చినటువంటి వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ అదే ఇప్పుడు నేను చెప్పినటువంటి రూట్లో నడుస్తుంది. సంథింగ్ ఎవరో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సానా సతీష్ తీసుకున్నారు ఆ సీటు, ఎట్లాగా వాళ్ళతో ముందే మాట్లాడుకుని జరిగినటువంటి డీల్ అది.
అవును.
అట్లాగే వీళ్ళు కూడా ఏదో డీల్ మాట్లాడుకుని ఉన్నారు కాబట్టి ఆ డీల్ ఏంటి అన్నటువంటిది మనం ఎవరికి చెప్పరు బేసిక్గా. ఈ 5 అయితే కన్ఫర్మ్.
అవును.
ఈ అమ్మాయికి సరైన ఆఫర్ ఇచ్చినట్లేరు జకీనా ఖానంకి, అందుకని వెళ్ళిపోతున్నారు, వెనక్కి వెళ్తున్నట్టు.
ఇప్పుడు వివరణ లేదంటే కౌన్సిలింగ్ ఏదైనా కానివ్వండి, దీని తర్వాత చైర్మన్ యాక్షన్ తీసుకుంటారా? ఆమోదించే అవకాశం ఎంతవరకు ఉంటుంది? లేదంటే ఆయన విచక్షణాధికారానికే వదిలేస్తారా?
మేబీ నేను అనుకోవడం జయమంగళ వెంకటరమణది క్లియర్ చేసేస్తాను అనుకుంటే ఈ నెలలోపు.
వదిలేయాలా?
ఎందుకంటే ఇప్పుడు ఆ తెలంగాణలో ఒక అదృష్టం ఏంటంటే అతనికి ఉండేది స్పీకర్కి గవర్నమెంట్ తరపున అఫీషియల్ కాబట్టి ఆయన వాదనలు కూడా గవర్నమెంట్ తరపున లాయర్లను పెడతారు.
అంటే అలా
ఇప్పుడు ఇక్కడ మండలి తరపున గవర్నమెంట్ లాయర్ వాదిస్తే గవర్నమెంట్ లాయర్ ఏమో తెలుగుదేశం ఉంటాడు, ఈయనేం వైసీపీ, ఈయన చెప్పినట్టు వాదించరు లాయరు.
అవును.
మండలికి సపరేట్గా లాయర్ని పెట్టుకుని డబ్బులు పెట్టుకునేటటువంటి స్థోమత అయినా అది మళ్ళీ ప్రభుత్వం ఇవ్వాలి. కాబట్టి సరిగ్గా వాదనలు పెట్టుకోవడానికి లేదు అక్కడ. లేకపోతే ఇప్పుడు కొన్ని కొన్ని కేసెస్లో ఎట్లా ఉంటుంది, తెలంగాణలో 4 మంత్రులు తీసుకున్నారు, 10-12 మంది, మొత్తం కలిపి 20 మంది ఎమ్మెల్యేలు తీసుకున్నారు. వాళ్ళని అసలు ఏ రోజునన్నా కోర్టు, సుప్రీంకోర్టు ఆపిందా? మంత్రివర్గంగా రిటైర్ కూడా అయ్యారు.
అవును.
ఆంధ్రప్రదేశ్లో 23 మంది ఎమ్మెల్యేలు మంత్రివర్గంగా రిటైర్ కూడా అయ్యారు. వాళ్ళ మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ? స్పీకర్దే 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 అని చెప్పారు.
అవును.
అదే మహారాష్ట్రలో తొందరగా తేల్చమని చెప్పింది. అట్లాగే ఇప్పుడు తెలంగాణలో తేల్చమంటుంది, ఇప్పుడు ఇక్కడ తేల్చమంటుంది. కోర్టు కోర్టుకి తీర్పు, జడ్జి జడ్జికి తీర్పులు మారుతున్నాయి. అదే విచిత్రం.
పెండింగ్లో పెట్టడం అంటే మళ్ళీ అక్కడ ఇదేం నైతికత అనే ప్రశ్న రాదా సార్?
నైతికత అనే ప్రశ్నలకి ఇప్పుడు రాజకీయాలు ఎక్కడ ప్రయోజనం ఉందండి?
అంటే తీసుకుంటే అందరే ఆమోదించాలి చైర్మన్ ఒకవేళ ఆమోదిస్తే.
బేసిక్గా అట్లా ఏం లేదు కదా, రూల్ ఏం లేదు కదా.
ఈయన కోర్టుకు వెళ్ళారని.
అవును, మిగతా వాళ్ళు కోర్టుకు వెళ్తారు రేపు పొద్దున. ఎక్కువ రోజులు సాగదీయలేరు. మేబీ నేను అనుకోవడం 2-3 నెలలు సాగదీయగలుగుతారు.
అది.
అదొక సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ తప్పించేలేదు. నన్ను అడిగితే 5 రాజీనామా ఆమోదించేస్తే 5 ఎట్లో నాకు తెలిసి ఒకేసారి ఆమోదించేశారనుకోండి, 3 తెలుగుదేశం తీసుకుని ఒకటి బీజేపీకి ఒకటి జనసేనకి ఇస్తుంది.
అవును.
అలా కాకపోతే కనుక ఒకటొకటి అనుకోండి, అన్ని తెలుగుదేశం తీసుకుంటుంది.
సార్ అదే కనుక జరిగితే తర్వాత రాజీనామాల సంఖ్య అన్నా మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుందా?
నిదానంగా. ఇప్పుడు ఇంకా అయిపోయింది, నాకు తెలిసి 18 నెలలు అయిపోయింది కదా. ఇంకా మనకి 2 yearsకి ఒక బ్యాచ్ రిటైర్ అవుతారు, 1/3.
అవతల వైపు నుంచి మళ్ళీ ఏ ప్రలోభాలో ఆర్థిక ప్రయోజనాలు ఆశ చూపో ఒత్తిడి పెంచితే జరగవా?
అదే నేను అంటుంది టర్మ్స్ లెక్క. ఇప్పుడు వీళ్ళల్లో 1/3 రేపు రిటైర్ అయిపోతారు,
అవును. అవును.
ఆ ప్లేసులన్నీ ఉంటారు కదా.
అవును.
ఇప్పుడు ఏంటి, ఇద్దరికి చూపెట్టుకోవాలి ఫైనాన్షియల్గా అడ్జస్ట్మెంట్, ఇటు పార్టీకి ఓకే చేసుకోవాలి ఫైనాన్షియల్ కానీ లేకపోతే ఒప్పందం కానీ, అంటే నీకు ఇస్తాలే పో, నువ్వు మేనేజ్ చేసుకుంటా అని.
అవును. ఎస్.
అప్పుడు ఇటు వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, అటు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఏ చందా రూపంలోనన్నా ఇవ్వాలి. అదే రేపు అనుకోండి, ఇప్పుడు 18 నెలలు నాకు తెలిసి ఇంకొక 6 నెలల్లో 1/3 వెళ్ళిపోతారు.
ఓకే.
ఆ 1/3 అంటే దగ్గర దగ్గరగా 10, 15 వస్తాయి. అప్పుడు టీడీపీకి ఎన్ని వస్తాయి, జనసేన ఎన్ని వస్తాయి, ఎన్ని ఉంటాయి. అంతకుమించి ఎక్కువ డిమాండ్ కూడా లేదు ఇప్పుడు. ఇస్తే తీసుకుంటారు, డబ్బులు ఖర్చు పెట్టగలిగే వాళ్ళు కూడా ఉండాలి కదా.
అదే అదే.
ఇప్పుడు రెండు వైపులు డబ్బులు పెట్టడం కంటే అప్పుడు ఒకవైపు డబ్బులతో సరిపోతుంది.
అదే కదా. అవును. అవును.
డబ్బులు లేకుండా కూడా పదవులు రావచ్చు, అప్పుడు అవకాశం ఉంటుంది.
అదే అదే
ఇప్పుడైతే మస్ట్గా పే చేయాల్సి ఉండొచ్చు.
అది అది రైట్ రైట్. చూద్దాం మొత్తానికి ఎమ్మెల్సీల రాజీనామా విషయంలో ఇక ఒక క్లారిటీ రాబోతుందా? వివరణ అయితే తీసుకున్నారు చైర్మన్, ఒకరైతే వెనక్కి తగ్గారు. మిగిలిన ఐదుగురు విషయంలో ఏం చేస్తారు? రాజీనామాలు ఆమోదిస్తారా? ఆమోదిస్తే మళ్ళీ రాజీనామాలు పెరుగుతాయి? రాజీనామాలు ఆమోదిస్తే ఎవరు కొత్త వాళ్ళకి అవకాశం వస్తుంది? ఇవన్నీ వేచి చూడాల్సిన అంశం.